ఏలేనండి మీరు చదువు చెప్పాల్సిన పిల్లలు.
హలో చిల్డ్రన్,
మాకు పాఠాలు చెబుదాం అనుకునే టీచరు నువ్వే కదూ?
మీతో ఆడుతూ పాడుతూ సరదాగా ఉండాలనుకునే ఫ్రెండ్ని.
అంటే నువ్వు మాకు పాఠాలు చెప్పవా?
మీరు చెప్పమంటే చెప్తాను, వద్దంటే మానేస్తాను.
అన్నయ్య, ఈ టీచర్ బాగుందిరా. తొందరపడకు, మేము అల్లరి చేస్తే నువ్వు కొడతావా?
లేదు, నేను అల్లరి చేస్తాను.
నేను ఇది ఇరక్కొడితే నువ్వేం చేస్తావు?
నేను ఇంతకంటే పెద్దది పడేసి విరగొడతాను. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం బాబు, ఇన్నాళ్ళకు మీకు నచ్చిన టీచర్ దొరికింది. ఏమ్మా, నీ పేరేమిటి?
సీతాదేవండి.
మీ వాళ్ళెవరు, ఎక్కడుంటారు?
నాకెవ్వరూ లేరండి, అనాథని.
అయ్యో పాపం.
అమ్మా, అమ్మా.
బాబు.
అమ్మా,
ఈ అమ్మాయి పిల్లలకు నచ్చిన టీచర్, పేరు సీత. సీత, వీరు చిన్నబాబు గారు, ఈ పిల్లలకు బాబాయ్.
నమస్తే అండి.
నమస్తే మేడం. ఈ పిల్లలే ఈ ఇంటికి దీపాలు, మాకు పంచ ప్రాణాలు. వీళ్ళని చక్కగా చూసుకుని పేరు తెచ్చుకోండి సీతాదేవి.
అలాగేనండి.
అమ్మాయి సీత, నువ్వు మాతో పాటు ఈ భవనంలోనే ఉండొచ్చు. అన్నయ్య.
ఏమిటి చల్లమ్మా పిలిచావు?
అన్నయ్య, ఈ అమ్మాయి పిల్లలకి టీచర్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆమెకి జీతం, ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి.
అలాగే.
ఏమిటి గురు, గొప్ప అవతారం ఎత్తేసావే.
What miss Sitadevi, what are you talking? I don't understand.
అది కాదు సార్, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంటే.
మొన్నే విదేశాల నుంచి వచ్చిన నువ్వెక్కడ చూసుంటావమ్మా?
పొరపాటు పడ్డట్టుంది.
గోడకు తగిలించిన ఫోటోలో చూసిందేమో. It's all right. పొరపాటుగా మాట్లాడినందుకు మిమ్మల్ని క్షమిస్తున్నాను. ఎర్రడుంబు తెచ్చావా ముందు? తోసి లోపలికి.
హాజరు గురు.
ఓహో, ఎర్రడుంబు, అది ఇక్కడికి వచ్చింది ఏమిట్రా?
ఎవరు?
అదేరా ఆ కేడి రాణి, పంతులమ్మ టైపులో పవిత్రంగా ప్యాలెస్కి వచ్చేసింది ఏమిట్రా?
ఏముంది గురు, అయస్కాంతంగా శనం మొక్కలు లాగినట్టు నిన్ను వదలలేక ఇక్కడికి వచ్చి ఉంటుంది.
అది కాదురా, అది అసలే కేడీ నెంబర్ 1. ఏదో కారణం వల్ల గెటప్ మార్చి ఇక్కడ సెటప్ అయిపోయింది. ఏది ఏమైనా మనం మాత్రం బయటపడకూడదు. నీ జాగ్రత్తలో నువ్వుండు, నా జాగ్రత్తలో నేను ఉంటాను.
అలాగే.
దొంగతనం చేయరాదు,
దొంగతనం చేయరాదు,
అబద్ధం చెప్పరాదు.
అబద్ధం చెప్పరాదు. టీచర్, అబద్ధం చెప్పడం తప్ప టీచర్?
తప్పే బాబు, కాకపోతే కొందరు వాళ్ళ లాభం కోసం తెలివిగా చెప్తారు అబద్ధం.
టీచర్, తెలివిగా అబద్ధం చెప్పటం ఎలా టీచర్?
ఆ విషయం వెళ్ళి మీ బాబాయ్ అడుగు, కరెక్ట్ గా చెప్తాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అలాగే. బాబాయ్ బాబాయ్ బాబాయ్, తెలివిగా అబద్ధాలు చెప్తారట, అవి ఎలాగో నీకు తెలుసా?
ఎందుకు తెలీదురా, నేను కోర్టులో ఎన్నోసార్లు చెప్పాను కదా. అదే ఎందుకు తెలీదురా బాబు, నేను బ్యాడ్మింటన్ కోర్టులోను టెన్నిస్ కోర్టులోను ఆడేటప్పుడు పాయింట్ల కోసం అబద్ధం చెప్పాను కదా ఫారిన్ లో.
చిన్నబాబు గారు, పిల్లలు భోజనాలు చేయాలి.
అవునవును, భోజనాలు చేయడం జీవితానికి చాలా అవసరం. పదండి పదండి పదండి
పదండి బాబు. రామ్మా.
ఏమిటి నా ముద్దుల అబద్ధాల రాజా, నా దగ్గర నాటకం ఆడదాం అనుకుంటున్నావా?
కష్టమే చిలక, నీతో పెట్టుకుంటే కష్టమే. తెలివిగా పట్టేశావు.
ఇప్పుడు పట్టడం ఏంటి, రాత్రి నువ్వు డుంబుగాడు మందు లాగిస్తున్నప్పుడే తెలిసిపోయింది నీ అసలు రంగు. అవును, ఏమిటి వేషం?
చెప్పాను కదంటే 1,00,000 రూపాయల పని ఒప్పుకున్నానని. అవును, నువ్వేంటి పెద్ద పంతులలాగా తయారై వచ్చేసావు? పొట్టకొస్తే అక్షరం ముక్కలేదు గాని.
నేను 2 లక్షల పని మీద వచ్చాను.
2 లక్షలా? ఏమిటి ఆ పని? మనం మనం ఒకటే సెటప్ కదా.
సెటప్ దారి సెటప్ they, business దారి బిజినెస్ they. నీ బిజినెస్ నాకు చెప్పకు, నా బిజినెస్ నీకు చెప్పను. వస్తాను చిన్నబాబు గారు.
ఏమ్మా సీత, పిల్లలు బాగా చదువుకుంటున్నారా?
చాలా బాగా చదువుకుంటున్నారండి. వాళ్ళకు అద్భుతంగా చదువు నేర్పి గొప్ప భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతాను.
తెలుస్తూనే ఉందమ్మా, టీచర్ అమ్మ పిల్లల్ని తెగ తీర్చిదిద్దుతుంది.
టీచరమ్మ గారు, మీరు ఖాళీగా ఉండేటప్పుడు నాకు 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్పించండి అమ్మా.
తప్పకుండా నేర్పిస్తాను.
ఏమిటి నేర్పించేది? ఇంగ్లీష్ ముక్కలా పులుసు ముక్కలా?
అడుగో సార్, వాడే వాడే మేము చెప్పిన వాడు.
ఏమిటిది, పోలీసులు వెంట పెట్టుకొచ్చారండి అంకుల్స్?
అంకుల్స్ లేదు, పెంకుల్స్ లేదు, ఇంకా నాటకాలు ఆడకరా.
నాటకమా? What do you mean?
పిట్టల దొరల ఇంగ్లీష్ ఒకటి.
ఏ మిస్టర్, చిన్నబాబుకు బదులు నువ్వు ఇక్కడికి వచ్చి అందరినీ మోసం చేసి నాటకం ఆడుతున్నావని వీళ్ళు నీ మీద రిపోర్ట్ ఇచ్చారు.
నో, మీరు పొరపాటు పడుతున్నారు ఇన్స్పెక్టర్. నేను చిన్నబాబునే, చిన్నబాబు దిలీప్నే.
నోర్మయ్, నీ అబద్ధపు మాటలతో ఎవరిని నమ్మిద్దాం అనుకుంటున్నావురా? మా చిన్నబాబును మాయం చేసావు, ప్రాణం తీసావు, పట్నంలో పాపర వేధంలో తిరిగి నువ్వు ఇక్కడికి వచ్చావు. ఇంతకాలం మమ్మల్ని నమ్మించావు. నీ మీద అనుమానంతో అనుక్షణం నేను కనిపెడుతూనే ఉన్నావు. నువ్వు ఒక దోపిడీ వెధవ అని తెలుసుకున్నావు.
అది కాదు, మీరే నన్ను.
నోర్మయ్యరా, పట్టణంలో చిల్లర డబ్బుల కోసం కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పే పక్షిగాడివని, పిక్ పాకెట్ చేసి బతికే పకీర్గాడివని, నీ పేరు రాజా అని తగిన సాక్ష్యాలతో తెలుసుకున్నావురా.
ఇన్స్పెక్టర్ గారు, ముందు వీడి సంఖ్యలో చీల్చుకెళ్ళి మా చిన్నబాబు గారు ఏం చేస్తారో కనుక్కోండి.
ఎంత నమ్మక ద్రోహం రామిది! మీ చిన్నబాబు విదేశాల్లో అనారోగ్యంగా ఉన్నాడని చెప్పి, ఆ తల్లి కోసం ఒక నెల రోజులు నాటకం ఆడాలని చెప్పి నన్ను తీసుకొచ్చింది మీరు. ఇప్పుడు కథ అడ్డం తిప్పి నన్ను ఒక మోసగాణ్ణి, నేరస్తుణ్ణి చేస్తారా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నిన్ను మేము మా ఇంట్లో నాటకం ఆడమని తీసుకొచ్చామా? అబద్ధానికి కూడా ఒక అర్థం ఉండాలరా. ఇన్స్పెక్టర్, అరెస్ట్ చేయండి.
ఛీ! లోకంలో దుర్మార్గులు, దుష్టులు ఉంటారని తెలుసు, కానీ నీలాంటి మేకవన్న పులులు, తేనె పూసిన కత్తులు ఉంటారని ఇప్పుడే చూస్తున్నాను రా. నీ అంత చూస్తానా?
మిస్టర్, వీళ్ళు చెప్పిన వాటన్నిటికీ సాక్ష్యాలున్నాయి, అందుకే నేను అరెస్ట్ చేస్తున్నాను.
ఒరే, నువ్వు నకిలీ వాడివా? నువ్వు మోసగాడివా? అమ్మా అంటూ నువ్వు చూపించిన అనురాగం అంతా నాటకమేనా? మమతగా నువ్వు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలేనా? చెప్పరా, నా చిన్నబాబునేం చేశావు? చెప్పరా, నా చిన్నబాబునేం చేశావు? చెప్పు.
అమ్మా, కన్న తల్లి లాంటి మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా నాకే పాపం తెలియదమ్మా. జీవితంలో ఎన్నో అబద్ధాలు చెప్పాను, కానీ ఇప్పుడు మాత్రం భగవంతుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా, నా చేత ఈ నాటకం ఆడించింది వీళ్ళమ్మా, వీళ్ళు.
నోరు మీరా, మమ్మల్ని నేరస్తుని చేద్దామని చూస్తావురా? ఇన్స్పెక్టర్, ముందు వీడి ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
మంచితనానికి వంచనకి జరిగే యుద్ధంలో ముందు వంచనే గెలిచినా ఆఖరికి నిలిచేది గెలిచేది మంచితనమేరా. రేయ్, మీరాడిన దుర్మార్గపు ఆటలో నన్ను పావును చేసి బలి చేస్తారా? చూస్తూ ఉండండి, ఎప్పటికైనా ఎలాగైనా మీ నిజ స్వరూపాలను లోకానికి తెలియజేస్తాను, చట్టానికి మిమ్మల్ని పట్టిస్తాను. మీ ప్రాణాలు తీసే మహాయజ్ఞానికి ఈ క్షణం నుంచే ప్రారంభ పలుకుతున్నాను.
అన్నయ్య, నా చిన్నబాబు ఏమయ్యాడు? నా చిన్నబాబు ఎక్కడున్నాడు?
పట్టుకోండి, లోపల తీసుకెళ్ళండి.
చిన్నబాబు, చిన్నబాబు, చిన్నబాబు.
రైట్, వాడు పోయిన తర్వాత నువ్వెందుకు పోరాటకి?
ఇప్పుడు డిస్కషన్ ఏనా?
లేదు, సిట్టింగ్ మాత్రమే.
అది సరిగాని పెద్దోడా, మొత్తానికి నువ్వు వేసిన పథకం బాగా అమలు జరిగిందిరా.
మరేమనుకున్నావు? చిన్నబాబులా ఉన్న ఈ రాజాగాడిని చూడగానే తట్టింది. వీడిని చిన్నబాబులా రప్పించి, చిన్నబాబుని ఈ లోకం నుంచి తప్పించి ఆ నేరం వీడి మీదకు తోసేస్తే ఒక్క దెబ్బకు రెండు పిట్టలనుకున్నాను.
సర్లే, కాసులమ్మ ఒళ్ళో పడుకుని మందు కొడుతూ ప్లాన్ చేయడం గొప్ప కాదు, దాన్ని అమలుపరచడం గొప్ప. నేను చిన్నోడు కలిసి చిన్నబాబును పైకి పంపించడం కోసం ఎంత తెలివిగా ప్రవర్తించారో తెలుసా?
నిజంగా పెద్దోడా, ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేవాడిని పైలోకానికి పంపించడం నిజంగా మా గొప్పతనమే కదా.
గొప్పలు చెప్పుకోవడం కదరా, వాడు నిజంగా చచ్చాడా?
నూటికి నూరు పాళ్ళు చచ్చాడు చచ్చాడు చచ్చాడు. ఎరా,
చావడం ఏంటి, విషం తాగించి లోయలో పడేస్తాను.
అసలు మీరేం చేసింది వివరంగా చెప్తే గాని నాకు నమ్మకం కలగదరా.
వారం రోజుల క్రితం ఎయిర్పోర్ట్ లో దిగిన చిన్నబాబును రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళామా? కారులో తీసుకుని వస్తున్నాం.
What uncles, Satyam uncle ఎయిర్పోర్ట్కు రాలేదే?
నీ పని మాకు అప్పచెప్పాడుగా, అతను టెన్షన్ గా ఎదురు చూస్తూ ఉంటాడు.
టెన్షన్ ఎందుకు?
ఏముంది చిన్నబాబు, నువ్వు రాక రాక వస్తున్నావు కదా, నీకు welcome చెప్పడంలో టెన్షన్ ఉంటుంది కదా.
మీ అందరికీ టెన్షన్ ఏమో కానీ నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. నన్ను అభిమానించే నా మనుషుల మధ్యకు వస్తున్నాను కదా. What uncles, what happen?
ఇంజిన్లో ఏదైనా డిఫెక్ట్ ఉందేమో చూస్తాను.
చిన్నబాబు, కాసేపు అలా చెట్ల వైపు తిరుగుతాం పదా.
Okay.
చిన్నబాబు, ఒక కప్పు కాఫీ ఇస్తే బెటర్ ఏమో.
Oh yeah, it's very very hot here.
ఇదిగో చిన్నబాబు coffee.
Thank you. Oh, I'm sorry. How about sharing with me?
నాకొద్దు, నాకు అసలు కాఫీ పడదు. నేను రోజు పొద్దున్నే గంజి తాగుతున్నాను కదరా చిన్నాడా.
అవును, గడ్డి కూడా తింటున్నాడు.
Oh, I see. Sorry.
చచ్చాడు, మనం ఇచ్చిన విషం దెబ్బకి చచ్చాడు. గెలుపు మందే.
మామయ్య, ఏదో పోటీలు గెలిచేట్టు అరుపులేంటి? అటు లోయ పారేద్దాం.
ఏమిటో అలా అరిచావు?
అంత ధైర్యంగా చిన్నబాబుని ఎలా చంపగలిగానని ఆశ్చర్యంగా అరుస్తున్నాను రా పెద్దోడా.
సరే, ఏమైతేనే పెద్దాడు ప్లాన్ వేశాడు, చిన్నబాబు అడ్డు తొలగించాం.
ఏదైతేనే ఎస్టేట్కి వారసులైన చిన్నబాబు పెద్దబాబు ఫినిష్ అయిపోయారు. ఇక ఆ సూర్యకాంతి వజ్రం ఎక్కడుందో తెలుసుకుంటే గాయత్రీ దేవిని కూడా వాళ్ళ కొడుకుల దగ్గరికి పంపేయచ్చు. ఎస్టేట్ మనం సొంతం చేసుకోవచ్చు.
కరెక్ట్.